హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీకు ఈరోజు నేను సాంబార్ చూపిస్తున్నానండి. ఇది మా అత్తమ్మ చేసింది. పెసరపప్పు కందిపప్పు ముందుగా ఉడికించుకొని ఇలా ఎనిపి పెట్టుకుందండి. ఈ సాంబారు ఇడ్లీలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఎలా చేస్తుందో మా అత్తమ్మ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆయిల్ వేసి ఆయిల్లోకి తెల్లవాయలు దంచేసింది, తర్వాత ఎర్రగడ్డలు వేసింది, తర్వాత కరివేపాకు వేసింది, తిరువాతకి వేసుకుంటుందండి. ఇలా ఈ తిరువాతని బాగా వేయించుతుంది. ఎర్రగడ్డ అనేది కొంచెం కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఇందులోకి ఈ సాంబార్లోకి ఇంట్లో ఉన్న అన్ని కూరగాయలు వేసిందండి. చాలా టేస్టీగా వచ్చింది. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైనా అన్నంలోకైనా తినొచ్చు. ఇక్కడ టమోటా ముక్కలు పచ్చిమిరపకాయలు వేసింది తిరువాతలోకి. ఇడ్లీ చూడండి, ఇడ్లీ కూడా రెడీ చేసింది. ఇడ్లీ అయింది, ఆ ఇడ్లీలు తీసేస్తుంది. చాలా ఇడ్లీ కూడా ఇది బియ్యం పిండితో చేసిన ఇడ్లీ అండి. మనం దోసపిండి వేసుకుంటాం కదా, ఆ దోసపిండి ఇడ్లీ చాలా బాగుంటుంది. రవ్వ ఇడ్లీలాగే ఉంటుంది తింటే. ఇక్కడ చూడండి, పక్కన సాంబార్ చేస్తూ ఉంది. సాంబార్లో టమోటాలు బాగా మగ్గించుకోవాలండి. తిరువాతలో బాగా మగ్గితే సాంబార్ టేస్ట్ వస్తుంది. మిగతా అన్ని కూరగాయలు కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకుంది. ఇక్కడ క్యారెట్, ముల్లంగి, వంకాయ అన్నీ. ఇప్పుడు వంకాయలు కడిగి వేస్తుంది. వంకాయలు కోసేసినప్పుడు నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకొని పెట్టుకున్నామంటే వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి వంకాయ ముక్కలు. ఈ వంకాయ ముక్కలు వేసి బాగా కలిపింది. ఇంకా తర్వాత ఇడ్లీలు అవి మగ్గేలోపు వంకాయ ముక్కలు ఇడ్లీలు తీసేసింది. ఈ వంకాయ ముక్కలు మగ్గాయి కదా, ఇప్పుడు క్యారెట్, ముల్లంగి, ఉల్లగడ్డ ఈ మూడు ముక్కలు వేసేసింది. చూడండి, అన్ని కూరగాయ ముక్కలు వేసి బాగా కలుపుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇందులో ఇంకో యాడ్ చేస్తుంది, దానివల్ల సాంబార్కి చాలా రుచి వస్తుంది. అదేంటో తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పసుపు వేసింది, పసుపు వేసి కలిపింది. ఇక్కడ మళ్ళీ కూడా మునక్కాయలు వేస్తుందని. మునక్కాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు ఈ సాంబార్ కన్నా తిన్నామంటే మనకి అన్ని కూరగాయల్లోని పోషకాలు మన శరీరానికి వస్తాయి. కొద్దిగా కారం పొడి వేసిందండి. కారం ఎక్కువ లేకుండా కొద్దిగా లైట్గా వేసుకోండి. కొంచెం సాంబార్ పొడి వేసింది. ఇప్పుడు సాంబార్ పొడి కారం పొడి వేసిన తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసిందండి. కల్లుప్పు వేస్తేనే కూరల్లో చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు బాగా అన్నిటికీ కారం, ఉప్పు, సాంబార్ పౌడర్ పట్టేలాగా బాగా కలిపింది. ఇలా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే మనకి టేస్ట్. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసిందండి. ఈ ధనియాల పొడి వేస్తేనే టేస్ట్ వస్తుంది సాంబార్కి అన్నంలో తినడానికి. ఇప్పుడు చూడండి, ఇది నేను చెప్పాను కదా ఇంగువ ఇప్పుడు వేసింది. ఈ ఇంగువ వేస్తే సాంబార్కి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఎనిపి పెట్టుకున్న ఈ కందిపప్పు పెసరపప్పు మొత్తం ఎనిపి పెట్టుకుంది కదా, ఆ పప్పు వేసింది. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసింది. ఇప్పుడు చూడండి బాగా కలుపుతుందండి. ఇలా బాగా కలిపామంటే బాగా అన్ని కూరగాయ ముక్కలకి అంతా పడుతుంది. ఇప్పుడు కొద్దిసేపు ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు వేస్తుందండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత అందులోకి మామిడికాయ మొట్టె అంటామండి మేమైతే, మీరేమంటారో కామెంట్ చేయండి. మామిడికాయ లోపల టెంక ఉంటుంది కదా, దాన్ని మేము మొట్టె అంటాము. మీ సైడ్ ఏమంటారు? ఆ మొట్టె కూడా సాంబార్లోకి ఎందుకు వేసారు అత్తమ్మ అని అడిగాను నేను. మా అత్తమ్మ ఆ మొట్టె వేస్తేనే సాంబారు టేస్టీగా ఉంటుంది అని చెప్పిందండి. అదిగోండి చూడండి, మామిడికాయ మొట్టె మొట్టె అలాగే సాంబార్లోకి వేసింది. ఇంకా తర్వాత కాసేపు ఉడికిచ్చిందండి. ఇప్పుడు సాంబార్ భలే ఉడికిపోయింది, ఇంకా దించేసుకోవచ్చు. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.